Welcome back. Ukraine యుద్ధం మొదలైన నాటి నుంచి మూడో ప్రపంచ యుద్ధం భయాలు మొదలయ్యాయి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చేతిలో ఉన్న అణుబాంబు మీటను ఎప్పుడు నొక్కుతారోనని యూరోప్ మొత్తం బిక్కుబిక్కుమంటోంది. అయితే రష్యా నుంచి మూడో ప్రపంచ యుద్ధ భయం లేదంటూ తాజాగా బ్రిటన్ కొత్త ఆర్మీ చీఫ్ సంచలన విషయాన్ని ఒకదాన్ని వెల్లడించారు. చేస్తున్న యుద్ధాన్నే పుతిన్ ఆపేస్తారని అంచనా కూడా వేశారు. అయితే మరో దేశంతోనే మూడో ప్రపంచ యుద్ధం మొదలవుతుంది. దానికి తోడుగా రష్యా, ఉత్తర కొరియా, ఇరాన్ కలిసొస్తాయని హెచ్చరించారు. మూడేళ్లలో బ్రిటన్ సైన్యం యుద్ధానికి సర్వం సిద్ధం చేసుకోవాలని పిలుపునిచ్చారు. నిజంగానే ప్రపంచ యుద్ధం వస్తుందా? బ్రిటన్ సైనిక చీఫ్ చెప్పేది నిజమయ్యేందుకు ఛాన్స్ ఉందా? ఇంతకు ఏ దేశంతో మూడో ప్రపంచ యుద్ధం రానుంది? ఈ విషయంలో భారత్ కూడా ఆందోళన తప్పదా? What the detail story.
Third world war China నుంచే వస్తుందా? చైనాపై బ్రిటిష్ ఆర్మీ చీఫ్ హెచ్చరికలు ఏమిటి? china నుంచి భారత్కు ముప్పు ఉంటుందా? మూడో ప్రపంచ యుద్ధం అనివార్యంగా మారిందా? ప్రస్తుతం ప్రపంచంలో రెండు యుద్ధాలు కొనసాగుతున్నాయి. 2022 ఫిబ్రవరి 24 నుంచి ఉక్రెయిన్పై రష్యా యుద్ధం మొదలుపెట్టింది. 2023 అక్టోబర్ 8 నుంచి హమాస్పై ఇజ్రాయెల్ యుద్ధం చేస్తోంది. ఈ రెండు యుద్ధాలు తీవ్రమైన ప్రతిసారి ప్రపంచ యుద్ధం ప్రస్తావన వస్తోంది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పశ్చిమ దేశాలపై అణుదాడికి దిగుతారని, దీంతో ప్రపంచ యుద్ధం వస్తుందన్న ఆందోళనలు రెండేళ్లుగా ఉన్నాయి. అయితే ప్రపంచ యుద్ధం రష్యా నుంచో ఇజ్రాయెల్ నుంచో రాదని బ్రిటిష్ ఆర్మీ చీఫ్ చెబుతున్నారు. అత్యంత ప్రమాదకరమైన యుద్ధం మరొక దేశం నుంచి రానున్నట్టు చెబుతున్నారు. వచ్చే మూడేళ్లలో యుద్ధానికి యూకే సిద్ధంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ఇంతకు ఏ దేశం నుంచి ప్రపంచ యుద్ధం ముప్పు పొంచి ఉంది అంటే డ్రాగన్ కంట్రీ నుంచేనని చెబుతున్నారు. ఇరాన్, రష్యా, ఉత్తర కొరియాలను కలుపుకొని ప్రపంచంపై china యుద్ధానికి దిగనుందని Britain army chief general sir Roly Walker వివరిస్తున్నారు. ప్రస్తుతం బ్రిటన్ అణ్వస్త్రాలున్న దేశం, అంతేకాదు యుఎన్ భద్రతా మండలిలో సభ్య దేశం. ఆ దేశ సైన్యం మూడేళ్లలో యుద్ధానికి సిద్ధంగా ఉండాలని వార్నింగ్లు ఇస్తున్నారు. నిజంగా బ్రిటన్ యుద్ధ ఘంటికల్ని మోగిస్తోందా? యూకే ఆర్మీ చీఫ్ చెప్పింది ఎంతవరకు నిజం? ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించాల్సిందేనా? china యుద్ధానికి దిగితే భారత్ పరిస్థితి ఏమిటి? తాజాగా బ్రిటన్ వార్షిక మిలిటరీ సమావేశంలో ఈ నెల 21న విలేకరులతో కొత్త ఆర్మీ చీఫ్ జనరల్ వాకర్ ముచ్చటించారు. అత్యంత ప్రమాదకరమైన ఉక్రెయిన్ యుద్ధం నుంచి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తప్పుకుంటారని అంచనా వేశారు. అయితే ఉక్రెయిన్కు ఆయుధాలను అందించే అమెరికా, యూకే లాంటి దేశాలపై ప్రతీకారం తీర్చుకోవాలని పుతిన్ భావించే అవకాశం ఉందని తెలిపారు. కానీ మాస్కో యుద్ధంలో ఓడిపోతుందా గెలుస్తుందా అన్న ప్రశ్నకు మాత్రం సమాధానం ఇవ్వలేదు. అయితే రష్యా కంటే డ్రాగన్ కంట్రీ నుంచి ప్రమాదం పొంచి ఉందని వాకర్ హెచ్చరిస్తున్నారు. అయితే వాకర్ ఎందుకు ఇలాంటి హెచ్చరికలు చేస్తున్నారు? మనం దక్షిణ china సముద్రానికి వెళ్లాల్సిందే. ఈ సముద్రంలోని ద్వీపదేశం తైవాన్ను సొంతం చేసుకోవాలని డ్రాగన్ దేశాధినేత కలలు కంటున్నారు. శాంతియుతంగా చైనాలో తైవాన్ను విలీనం చేయాలని అధ్యక్షుడు జిన్పింగ్ సూచిస్తున్నాడు. ఒకవేళ అందుకు అంగీకరించకపోతే సైనిక చర్య తప్పదని హెచ్చరిస్తున్నాడు. అయితే ఇటీవలి కాలంలో దక్షిణ china సముద్రంలో తైవాన్ చుట్టూ బీజింగ్ పెద్ద ఎత్తున యుద్ధ నౌకల్ని, యుద్ధ విమానాలను మోహరిస్తోంది. నిత్యం భారీగా సైనిక విన్యాసాలు చేపడుతోంది. అయితే ఇప్పటికిప్పుడు తైవాన్పై china దాడి చేయదని నిపుణులు చెబుతున్నారు. 2027లో తైవాన్పై ఆక్రమణకు దిగే అవకాశం ఉందని వివరిస్తున్నారు. యూకే ఆర్మీ చీఫ్ కూడా అదే సమయాన్ని సూచిస్తున్నారు. 2027లో china ప్రపంచ యుద్ధానికి దిగుతుందని అంచనా వేస్తున్నారు. 2027 నాటికి బ్రిటిష్ దళాలు యుద్ధానికి పూర్తిగా సన్నద్ధంగా ఉండాలని వాకర్ హెచ్చరించారు. నిజానికి కేవలం తైవాన్ విలీనానికి మాత్రమే జిన్పింగ్ పరిమితం అవడం లేదు. ఫిలిప్పీన్స్ పై కూడా కన్నేశాడు. ముఖ్యంగా దక్షిణ china సముద్రంలోని ఇరు దేశాల ఘర్షణకు వివాదాస్పద సబీనా షోల్ కీలకంగా మారింది. మూడో ప్రపంచ యుద్ధం china నుంచే మొదలవుతుందని యూకే ఆర్మీ చీఫ్ చెప్తున్నారు. వాస్తవానికి china నుంచి తీవ్రమైన ముప్పు ఉందని తైవాన్, ఫిలిప్పైన్స్ ఆందోళనకు గురవుతున్నాయి. అదే సమయంలో జిన్పింగ్ సైతం తన ఆశయాలను బహిరంగంగానే చెప్తున్నారు. 9- లైన్ నిజం చేయాలని china అధ్యక్షుడు లక్ష్యంగా పెట్టుకున్నారు. 9- లైన్ అంటే దక్షిణ china సముద్రం మొత్తం తమదేనని, అందులో దీవులు తమవే అని బీజింగ్ చేసే వాదనలే. అయితే china ఆక్రమణలకు దిగడానికి అక్కడ ఉన్నది మింగ్ రాజవంశం ఏమాత్రం కాదు. చక్రవర్తులు, ఆక్రమణదారులు కాలగర్భంలో కలిసిపోయారు. ఆధునిక కాలంలో వ్యూహాత్మక ఆలోచన పరుడైన దేశాధినేత యుద్ధాన్ని ఏమాత్రం కోరుకోడు. సంఘర్షణల పరిష్కారానికి దౌత్య మార్గాన్ని ఎంచుకుంటారు. అయితే జిన్పింగ్ మాత్రం విస్తరణవాదంతోనే రెచ్చిపోతున్నాడు. దౌత్యానికి ఏమాత్రం ఆసక్తి చూపడం లేదు. దీంతో china ను ఎదుర్కొనేందుకు ఆర్మీ సిద్ధంగా ఉండాలని యూకే మిలిటరీ చీఫ్ పిలుపునిస్తున్నారు. భవిష్యత్తు యుద్ధాలు ఎదుర్కోవాలంటే సైన్యం తన పోరాట శక్తిని తక్షణమే పునర్నిర్మించుకోవాల్సిన అవసరాన్ని వాకర్ ఎత్తి చూపారు. కాలం చెల్లిన యుద్ధ విధానాలు, ఆలోచనలు వదిలేయాలన్నారు. కొత్త టెక్నాలజీతో యుద్ధభూమిని పూర్తిగా మార్చేయాలని సైన్యానికి సూచించారు. స్వయం ప్రతిపత్తి ఆయుధాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కొత్త టెక్నాలజీని వినియోగించాలని సైన్యాన్ని కోరారు. సమర్థవంతమైన ఆర్మీని సిద్ధం చేయాల్సిన ఆవశ్యకతను వాకర్ నొక్కి చెప్పారు. లేదంటే రష్యా, china, ఉత్తర కొరియా, ఇరాన్ దేశాలను ఎదుర్కోవడం అసాధ్యమని తేల్చి చెప్పారు. అది కూడా 2027 నాటికి ఆర్మీ సామర్థ్యాన్ని రెట్టింపు చేయాలని స్పష్టం చేశారు. ఈ దశాబ్దం చివరి నాటికి శత్రుదళాల కంటే 3 రెట్లు శక్తివంతంగా UK9 ఆర్మీని మార్చడమే లక్ష్యమని చెప్పారు. అయితే యూకే ప్రధాని స్టామర్ రక్షణ బడ్జెట్ను పెంచుతామని చెప్పారు. గతంలో దేశ జీడీపీలో 2% రక్షణ బడ్జెట్ ఉండేది. ఇప్పుడు దాన్ని 2.5% పెంచేందుకు బ్రిటన్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే ఈ పెంపు చాలా తక్కువని, అది ఏమాత్రం ఆర్మీకి సహకరించదని నిపుణులు విశ్లేషిస్తున్నారు. వాస్తవానికి ఎక్కువ దళాలు, భారీగా నిధులు లేకుండా పరిమిత వనరులతో యూకే యుద్ధం చేయగలదా అంటే నో అనే చెబుతున్నారు నిపుణులు. నిజానికి పాశ్చాత్య దేశాలు రక్షణ విషయంలో చాలా వరకు ఒకదానిపై మరొక కంట్రీ ఆధారపడి ఉన్నాయి. 8 లక్షల మంది సైనికులు, 2 లక్షల వాహనాలు పశ్చిమ దేశాల వద్ద ఉన్నాయి. యుద్ధం వస్తే 3 నుంచి 6 నెలల కాలానికి సరిపడా ఆయుధాలు నాటో కూటమి వద్ద ఉన్నాయి. ఆధునిక యుద్ధాలను చేసేందుకు భూ, నేవీ, వైమానిక, సైబర్ దాడుల నిర్వహణకు లక్షల మంది సైన్యం అవసరమని వాషింగ్టన్లోని నాటో శిఖరాగ్ర సదస్సులో నిర్ణయించారు. భారీ యుద్ధం జరిగినప్పుడు సైన్యాన్ని వెంటనే తరలించేందుకు ఇది మేలు చేస్తుందని నాటో విశ్వసిస్తోంది.
అయితే ప్రస్తుతానికి 5 లక్షల మంది సైనికులు సిద్ధంగా ఉన్నారని ఈ సదస్సులో నాటో వెల్లడించింది. అయితే ప్రస్తుతం యుద్ధాలను ఎదుర్కొనేందుకు ఆ సైన్యం సరిపోతుందా? సరిపోదనే నిపుణులు చెబుతున్నారు. నాటోలో ఉక్రెయిన్ చేరికపై గత నెలలో స్లోవేకియా ప్రధానమంత్రి రాబర్ట్ ఫికో కీలక వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్ను చేర్చుకుంటే ప్రపంచ యుద్ధం తప్పదని హెచ్చరించారు. మార్చిలో పుతిన్ సైతం ఇలాంటి హెచ్చరికలే చేశారు. నాటో రష్యా మధ్య యుద్ధం అంటే అది మూడో ప్రపంచ యుద్ధమేనని పుతిన్ స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే తైవాన్, ఫిలిప్పైన్స్ తో china సరిపెట్టుకోవడం లేదు. భారత్లోని పలు భూభాగాలపైన కన్నేసింది. భారీగా సరిహద్దులో మౌలిక వసతుల్ని పెంచుతోంది. ఈ విషయాన్ని భారత్ గుర్తించింది. అందుకే దేశ రక్షణకు పెద్ద ఎత్తున నిధులను కేటాయిస్తోంది. గత ఆర్థిక సంవత్సరంలో 5,93,000 కోట్ల రూపాయలను కేటాయించింది. ఈసారి దీన్ని 4.79% పెంచింది. 2024-25 బడ్జెట్లో 6,21,000 కోట్ల రూపాయల్ని కేటాయించింది. పెద్ద ఎత్తున సరిహద్దులోకి సైన్యాన్ని, ఆయుధాలను తరలిస్తోంది. అగ్ని బ్యాలిస్టిక్ మిసైళ్ల ప్రయోగాలను ముమ్మరం చేసింది. చైనాతో యుద్ధం వస్తే ఎదుర్కొనేందుకు భారత్ అన్ని విధాలా సిద్ధమవుతోంది. china వేసే ఎత్తులకు భారత్ పై ఎత్తులు వేస్తోంది. నిజానికి రష్యా, china, ఇరాన్ దేశాలే కాదు, ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఏ యుద్ధం ఎలాంటి టోన్ తీసుకుంటుందో తెలియని పరిస్థితి నెలకొన్నది. దీంతో చాలా దేశాలు ఆయుధాలను పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నాయి. భవిష్యత్తు యుద్ధాలను ఎదుర్కొనేందుకు ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేసుకుంటున్నాయి. యుద్ధమే వస్తే ఉక్రెయిన్ల దైన్యమైన పరిస్థితి రాకుండా అప్రమత్తమవుతున్నాయి.